హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
స్టార్ హీరో కార్తీకి తెలుగులో మంచి మార్కెట్ ఉంది. తాజాగా మెగాస్టార్ చిరంజీవి సినిమాలో కార్తీ కీలక పాత్రలో నటించనున్నారని, అందుకు 23 కోట్ల భారీ Remuneration ఆఫర్ చేశారని వార్తలు వస్తున్నాయి. తమిళ్ కంటే ఎక్కువ Remuneration కావడంతో ఈ వార్త టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. తమిళ్ స్టార్ హీరో కార్తీకి తెలుగులో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్, మంచి మార్కెట్ ఉంది. కార్తీ ప్రతి సినిమా తెలుగులో కూడా రిలీజ్ అవుతుంది. తమిళ్లో కార్తీ సినిమాలు కొన్ని ఫ్లాప్ అయినా ఇక్కడ తెలుగులో హిట్టయ్యాయి. కార్తీ కూడా ఎన్నోసార్లు తెలుగు ప్రేక్షకులను పొగిడాడు. తమిళ మీడియా ముందే, తమిళ వేదికల మీదే తెలుగు సినీ పరిశ్రమ గురించి, తెలుగు ప్రేక్షకుల గురించి గొప్పగా చెప్పాడు కార్తీ. కార్తీని మన తెలుగు హీరోలానే చూస్తారు ఇక్కడి ప్రేక్షకులు. కార్తీ గతంలో నాగార్జున ఊపిరి సినిమాలో డైరెక్ట్ తెలుగులో నటించి మెప్పించాడు. మళ్లీ కార్తీ డైరెక్ట్ తెలుగులో ఎప్పుడు నటిస్తాడా అని ఎదురుచూస్తున్నారు. హిట్ 4 సినిమా కార్తీతో ప్రకటించిన కార్తీ లైనప్, Shailesh Kolanu లైనప్స్తో అది ఇప్పట్లో అయ్యేలా లేదు. అయితే తాజాగా కార్తీ మరో తెలుగు సినిమాలో కనిపించబోతున్నట్టు, ఆ సినిమా కోసం కార్తీకి భారీ Remuneration ఇస్తున్నట్టు సమాచారం. ఇది కూడా చదవండి. ఆ సినిమాలో సుధీర్ బాబు తనయుడు. అప్పుడు మహేష్ మామయ్య కోసం, ఇప్పుడు ప్రభాస్ కోసం. ఇటీవల Megastar Chiranjeevi, బాబీ కాంబోలో రెండో సినిమాని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో కార్తీని కీలక పాత్ర కోసం సంప్రదించారని సమాచారం. ఈ సినిమా కోసం కార్తీకి 23 కోట్ల భారీ Remuneration కూడా ఆఫర్ చేశారట. కార్తీ ప్రస్తుతం తమిళ్లో 12 కోట్ల వరకు తీసుకుంటున్నాడు. అలాంటిది అంత ఎక్కువ Remuneration ఇచ్చి తెలుగులో, అది కూడా కీలక పాత్ర కోసం ఆ రేంజ్ Remuneration ఇచ్చి తీసుకుంటారా అని చర్చ జరుగుతుంది. చిరంజీవి ప్రస్తుతం మన శంకర వరప్రసాద్ గారు, Vishwambhara సినిమాలతో బిజీగా ఉన్నారు. ఆ తర్వాత బాబీ దర్శకత్వంలో సినిమా, Srikanth Odela దర్శకత్వంలో సినిమాలు చేయనున్నారు. ఇక కార్తీ చేతిలో వా వాతియార్, సర్దార్ 2, ఖైదీ 2, హిట్ 4, మార్షన్ సినిమాలు ఉన్నాయి. మరి Megastar Chiranjeevi, కార్తీ కాంబో ఎప్పుడొస్తుందో చూడాలి. ఈ ఫోటోలు చూడండి. మోకాళ్లపై మెట్లు ఎక్కి తిరుమల దర్శనం చేసుకున్న తల్లీ కూతుళ్ళు. కార్తీకి తెలుగులో ఇంత భారీ Remuneration ఇవ్వడంపై చర్చ నడుస్తోంది. మరి Megastar Chiranjeevi, కార్తీ కాంబో ఎప్పుడు తెరపైకి వస్తుందో, ఈ వార్తలో ఎంత నిజం ఉందో చూడాలి. ప్రేక్షకులు ఈ కలయిక కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.